Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 18-05-2025. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర నుండి పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు సూడిగల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ మార్కెట్కు గేదెలతో పాటు పడ్డలు కూడా వస్తాయి. పడ్డలు, దూడలు, దున్నలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు, ఈ ప్యూర్ ముర్రా జాతి పడ్డలు. వీటి వయసు వచ్చేసి 2 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల మధ్యలో ఉంటాయి. చూడొచ్చు, ఇవి క్రాసింగ్కి రెడీగా ఉన్న పడ్డలు. వీటి ధర వచ్చేసి 30,000 నుండి 45-50 వేల మధ్యలో ఉంటాయి. చూడొచ్చు, ప్యూర్ ముర్రా క్వాలిటీ పడ్డలు.
ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు? జత కలిపా? ఓకే ఓకే. అంటే ఒకటి 65 చొప్పున పడ్డదా? Okay okay. సూడి అని ఉందన్న ఇది? ఓన్లీ పాల మీద ఇస్తుంది. పాలు ఎన్ని ఇస్తుంది అనేది? పాలు ఎన్ని ఇస్తుంది? పూటకు 3 ఇస్తుందా? అంటే రోజుకి 6 లీటర్లు. Okay okay. ముందు చూపించిన గేదె ఈ గేదె కలిపి 1,30,000కి సేల్ అయింది. అంటే 1,30,000. ఒక్కొక్కటి 65,000 చొప్పున పడ్డది. ఇవి రెండు పాలు ఇచ్చే గేదెలే. చూడొచ్చు. ఇది రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తుంది. అంటే ఉదయం 4, సాయంత్రం 4. దీనికి దున్నపోతు దుడ్డు ఉంది.
ఈ వీడియోలో కనిపించే 6 పడ్డలు 3 లక్షలకు సేల్ అయినవి. చూడొచ్చు, ఒక్కొక్కటి 50,000 చొప్పున పడ్డది. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం పడ్డలను, దూడలను, గేదెలను చూపిస్తాను చూడండి.
అటో చేయడం.